ఈ రోజు సిపిఎం తెలంగాణ రాష్ట్ర మహాసభల సందర్భంగా జరుగుతున్న భారీ బహిరంగ సభకు వనపర్తి జిల్లా నుండి వందలాదిగా తరలి వెళ్లడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఎం వనపర్తి జిల్లా కార్యదర్శి పుట్ట ఆంజనేయులు ప్రసంగిస్తూ సిపిఎం తెలంగాణ రాష్ట్ర నాలుగో మహాసభలు జనవరి 25 నుంచి 28 వరకు సంగారెడ్డి పట్టణంలో జరగబోతున్నాయని, ఈ రోజు జరిగే భారీ బహిరంగ సభకు వనపర్తి పట్టణం నుండి 100 మంది తరలి వెళ్లారని, జిల్లా నుండి 500 మంది తరలి వెళ్లారని తెలిపారు. సిపిఎం పార్టీ తెలంగాణ రాష్ట్ర నూతన నాయకత్వాన్ని ఎన్నుకోవడం జరుగుతుందని తెలిపారు.
సంగారెడ్డి చలో చలో వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి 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 ఎర్ర జెండా, వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జయప్రదం చేయండి సిపిఎం పార్టీ బహిరంగ సభను, జయప్రదం చేయండి మహాసభలను, జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
సోదరిమణులారా, సోదరులారా, భారత కమ్యూనిస్టు పార్టీ మార్క్సిస్టు సిపిఎం నాలుగవ రాష్ట్ర మహాసభలు సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జనవరి 25 నుండి 28 వరకు పెద్ద ఎత్తున జరగబోతా ఉన్నాయి. ఈరోజు భారీ బహిరంగ సభ జరగబోతా ఉంది. ఈ బహిరంగ సభకు వనపర్తి జిల్లా నుండి వందలాది మంది తరలి వెళ్లడం జరుగుతూ ఉంది. ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. ప్రధానంగా ఈ మహాసభల్లో బహిరంగ సభకు సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యురాలు కామ్రేడ్ బృందా కారత్ గారు, అదేవిధంగా సిపిఎం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు కామ్రేడ్ బివి రాఘవులు గారు, సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం గారు, ఇతర కేంద్ర రాష్ట్ర నాయకులు పాల్గొని ప్రసంగిస్తారు. కాబట్టి ఈ రోజు జరిగే భారీ బహిరంగ సభలో వేలాది మంది తరలి రావాలని పిలుపునివ్వడం జరుగుతూ ఉంది. ప్రధానంగా ఈ బహిరంగ సభలో, ఈ రాష్ట్ర మహాసభల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలోని ప్రజా సమస్యలపైన పెద్ద ఎత్తున చర్చించి సమీక్ష చేసి, అదేవిధంగా ఈ మూడేళ్ల కాలంలో జరిగిన ఉద్యమాలను సమీక్షించుకొని భవిష్యత్తు కర్తవ్యాలను తీసుకోవడం జరుగుతూ ఉంది. ప్రజా సమస్యలపైన అనేక తీర్మానాలు చేయడం జరుగుతుంది. కాబట్టి మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి కోరుతా ఉన్నా. వేలాదిగా తరలి రావాలని విజ్ఞప్తి.
అంత ఆఫ్ అట్లా
కట్ చేయి, నువ్వు కట్ చేయి, దీని కాడికి కట్ చేయరా?
కట్ చేయాలి.